లిఫ్ట్లో అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే యాన్యువల్ మెయింటెనెన్స్. ఈ యాన్యువల్ మెయింటెనెన్స్ అనేది ఏంటి, ప్రతి 3 మంత్స్కి ఒకసారైనా మినిమం వచ్చి ఆ లిఫ్ట్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది, ఏంటి సంగతి, ప్రివెంటివ్ మెయింటెనెన్స్ ఏంటి అనేది చెక్ చేసుకుంటూ ఉండడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో ప్లస్ ఏదైనా కస్టమర్ కనుక యూజర్ ఎవరైతే ఉన్నారో ఏదైనా లిఫ్ట్లో ప్రాబ్లం చూసారనుకుంటే ఇమీడియట్గా కంపెనీకి ఇన్ఫార్మ్ చేస్తే మనం ఒక పర్సన్ని పంపించి అప్పుడు దాన్ని రెక్టిఫై చేయడం జరుగుతుంది. సో ఆ రెక్టిఫై చేసేంతలోపు లిఫ్ట్ అనేది వాడకూడదు. అదే మోస్ట్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ థింగ్. ఏదైనా మనం ప్రాబ్లం అబ్జర్వ్ చేస్తే ఆ ప్రాబ్లం రెక్టిఫై అయ్యేంత వరకు లిఫ్ట్ అనేది వాడకుండా ఉండడం మంచిది అనమాట. సో బేసిక్గా అపార్ట్మెంట్లో లిఫ్ట్ పెట్టేటప్పుడే ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయి, దానికి ఎన్ని లిఫ్ట్లు అవసరం అనేది ఫస్టే డిస్కస్ చేసి దాని ప్రకారం లిఫ్ట్స్ పెట్టడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఉట్టి అపార్ట్మెంట్లోనే కాకుండా షోరూమ్ ఉంది, ఎన్నిసార్లు యూజ్ చేస్తారు లిఫ్ట్, దాని ప్రకారం ఆ లిఫ్ట్ అక్కడ పెట్టాలి. ఏంటంటే అపార్ట్మెంట్లో పెట్టే లిఫ్ట్ షోరూంలో పెడితే పనిచేయదు. అట్లానే హోమ్ ఎలివేటర్లో మనం పెట్టే హైడ్రాలిక్ లిఫ్ట్ తీసుకొచ్చి కమర్షియల్ కాంప్లెక్స్లో పెడితే దానిలో టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో లిఫ్ట్ అనేది ఫస్టే బిల్డింగ్ ప్లానింగ్ ఎంత ఇంపార్టెంటో లిఫ్ట్ ఇన్స్టాలేషన్ ప్లానింగ్ కూడా అంత ఇంపార్టెంట్. సో ఫస్టే ఏ లిఫ్ట్ అక్కడ బాగుంటుందని మా ఇంజనీర్లతో మాట్లాడితే వాళ్ళు కన్సల్ట్ అయ్యి వాళ్ళు కూడా సైట్ విజిట్ చేసి అలానే కస్టమర్ని కూడా పిలుచుకొని మాట్లాడి ఎట్లాంటి లిఫ్ట్ అక్కడ పెడితే బాగుంటుంది, ఎన్ని లిఫ్ట్లు పెడితే బాగుంటుంది, ఆ లిఫ్ట్ల యూసేజ్ ఎంత ఉంటుంది, ఒక 1 అవర్లో ఎన్నిసార్లు ఆన్ ఆఫ్ చేస్తారు లిఫ్ట్, దాని ప్రకారం మనం రైట్ సొల్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.